కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, ఆది నాయకత్వం, గారి నాయకత్వం, కేకే మహేందర్ రెడ్డి నాయకత్వం, కేకే మహేందర్ రెడ్డి నాయకత్వం, జై
నాయకత్వం,
కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం.
నమస్తే. గాంధీ భవన్ కు సిరిసిల్లకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు వచ్చారు. కేకే మహేందర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలంటూ గాంధీ భవన్ మెట్ల మీద కూర్చుంటూ వాళ్ళు నినాదాలు చేస్తారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
జిల్లా కాన్స్టిట్యున్సీ నుండి మేము దాదాపు మూడు వందల ఎనభై మంది రావడం జరిగింది. మేము ఇరవై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఉండి అధికారం ఉన్నా లేకున్నా, పదవులు ఉన్నా లేకున్నా పార్టీ కొరకు పోరాడుకుంటూ ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న మాకు ఒక ఎమ్మెల్యే లేడు, ఎంపీ కూడా లేడు. మేము ఏంటంటే కేకే మహేందర్ రెడ్డి గారికి ప్రోటోకాల్ పదవి కావాలని ఆయనకు చెప్పకుండా గాంధీ భవన్కు రావడం జరిగింది. మేము మహేష్ కుమార్ గౌడ్ను కలిసి మా బాధలన్నీ చెప్పుకొని పోతామని ఇక్కడికి రావడం జరిగింది. ఆయనకు ఆ పదవి ఇచ్చినట్టయితే మా కాన్స్టిట్యున్సీకి న్యాయం జరుగుతుంది, మాకు కూడా న్యాయం జరుగుతుంది.
ఇంతకుముందు ఎమ్మెల్యేగా పోటీ చేసినట్టు కదా, గెలిచిండు.
చేసిండు చేసిండు అంచెలంచెలుగా నూట డెబ్బై ఒకటితో ఓడిపోయినప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసి తర్వాత కూడా మళ్ళీ చేసిండు. ఆయన ఇప్పటికీ నాలుగోసారి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అక్కడ కేసీఆర్ సీఎంగా ఉన్నప్పటి నుండి ఒక సీఎం కొడుకుగా డబ్బులు వంచి డబ్బులకు ప్రలోభం చేసుకుంటూ ఎన్ని రకాల చేసినా కేటీఆర్ అంత డబ్బు పెట్టినా కొద్ది తేడాతోటే ఓడిపోవడం జరుగుతుంది. దానికి మాకు మహేందర్ రెడ్డి గారికి ఏదన్నా నామినేట్ పోస్ట్ మనకు ఇచ్చినట్టయితే ప్రోటోకాల్ ఉంటుంది, ఆయన కూడా కాన్స్టిట్యున్సీ పట్టుకొని మాకు న్యాయం చేస్తాడు. దాన్ని ఉద్దేశించి మేము ఇక్కడికి గాంధీ భవన్ మెట్ల మీదకి రావడం జరిగింది.
పదవి లేకుండా అధికారం ఉన్నది కాంగ్రెస్ కదా.
ఉన్నది ఉన్నా కానీ అధికారం ఉన్నా ఏది ఉన్నా ఆయనకు మాత్రం ప్రోటోకాల్ ఉంటే ఇంకా బాగుంటుందనే ఉద్దేశం కొద్దీ మేము ఇక్కడికి వచ్చి మహేష్ కుమార్ గౌడ్ను కలుద్దామని రావడం జరిగింది.
కలిసిండా మహేష్ కుమార్ గారితో మాట్లాడినా?
ఇంకా లేదు, ఇప్పుడే వచ్చాను.
లేదు, సార్ గురించి వెయిట్ చేయడం జరుగుతుంది. sircilla నియోజకవర్గంలో కేసీఆర్ తనయుడు కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సందర్భంలో ఇక్కడున్న వందల మంది కార్యకర్తల మీద అన్యాయమైన కేసులు, అక్రమ కేసులు బనాయించడం జరిగింది. ఓ నేరెళ్ళ ఘటననే దానికి మీ అందరికీ తెలిసిన ఉదాహరణ. కేటీఆర్ గారు తన సర్వశక్తులు వడ్డీ ఎన్నో ప్రలోభాలకు గురి చేసిన ఇక్కడున్న నాయకులందరూ కూడా కేకే మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలి సిరిసిల్లాలో అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పనిచేయడం జరిగింది. మేము ఈ గాంధీ భవన్ సాక్షిగా revanth reddy గారికి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఒకటే విన్నపం చేస్తూ ఉన్నాం. దయచేసి సిరిసిల్లాకు నియోజకవర్గానికి చెందిన కేకే మహేందర్ రెడ్డి గారికి ప్రోటోకాల్ పదవి వస్తే ఆ ప్రాంతంలో సిరిసిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఇంకా పటిష్టం అవుతుంది. అదేవిధంగా మాలాంటి ఎంతోమంది కేసులు ఎదుర్కొంటున్న నాయకులకు కూడా మీరు భరోసానిచ్చినట్టు ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే కేటీఆర్ గారిని ఢీకొట్టాలంటే ఆ ప్రాంతంలో కేవలం కేకే మహేందర్ రెడ్డి గారితోనే సాధ్యమవుతుంది. ఎంత ప్రలోభాలకు గురి చేసిన ఒక కేసీఆర్ సీఎం కొడుకుగా ఉన్నా కూడా ఆయన మొన్న గెలిచింది కేవలం ఇరవై ఏడు వేల ఓట్లతోనే గెలిచిరు. అంతకుముందుకు నూట డెబ్బై ఒకటి ఓట్లతోనే గెలిచిండు. ఆయనను ఓడించాలంటే ఆ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలపడాలంటే ఖచ్చితంగా కేకే మహేందర్ రెడ్డి గారికి telangana ఉద్యమకారుడిగా ఉన్నాడు. telangana ఉద్యమకారుడిగా టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావంలో కీలక పాత్ర పోషించిండు. ఇరవై సంవత్సరాల నుండి తన ప్రాణాలను, తన రక్తాన్ని పణంగా పెట్టి అక్కడ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పాటుపడుతుంది. కాబట్టి దయచేసి మేము కాళ్ళు మొక్కైనా కూడా మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా revanth reddy గారికి చెప్తా ఉన్నాం, దయచేసి మా sircilla నియోజకవర్గాన్ని పట్టించుకొని sircilla నియోజకవర్గానికి చెందిన కేకే మహేందర్ రెడ్డి గారికి ప్రోటోకాల్ పదవి ఇవ్వండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆ కేటీఆర్ను ఓడించి sircilla గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని.
ఎంతమంది వచ్చారు మొత్తం మీరు అక్కడ?
సుమారు ఒక్కొక్క మండలం నుంచి వంద మంది, ఐదు మండలాల నుంచి ఐదు వందల మంది, టౌన్ నుంచి కూడా సుమారు రెండు వందల మంది రావడం జరిగింది. ఇప్పుడు మా మిత్రుడు శ్రీనివాస్ మాట్లాడినట్టుగా ఒక్కటే, అక్కడ మాకు ఎమ్మెల్యే లేడు, ఎంపీ కూడా బీజేపీ, ఎమ్మెల్యే లేడు. కేకే మహేందర్ రెడ్డి పుట్టు telangana, ఆయన పెట్టు telangana కాదు. ఎందుకంటే ఆయన మొత్తం telangana సాధించడం లోపలనే ఆయన జీవితం అంతా కూడా సాకారమైంది. అటువంటి మనిషికి ఈరోజు sircilla లోపట ఒక స్థానం ఇచ్చి మళ్ళీ కేటీఆర్కు ధీటుగా అక్కడ నిలపాలంటే తప్పకుండా ఏదో ఒక ప్రభుత్వ పదవి ఆయనకు ఇచ్చి తీరాల్సిందేనని చెప్పి నియోజకవర్గ కార్యకర్తలం అందరం కూడా ఈరోజు మొత్తం కూడా అందరం డిసైడ్ అయ్యి ఇక్కడికి రావడం జరిగింది. మాకుండబడేటువంటి మా బాధను మా నాయకుడు ఎప్పుడు కూడా గాంధీ భవన్కు పొమ్మన్నాడు, ముఖ్యమంత్రిని కలుగుమన్నాడు, వద్దు అది ఎట్లుంటే అట్లయితే తర్వాత మా నాయకుడు ఎప్పుడు కూడా నోరు విప్పడు పదవుల కోసం. ఆయన చాలా సాదా సీదా, మీరు కూడా చూస్తూ ఉంటారు ఛానల్లో కూడా చాలా సింపుల్గా ఉండేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈ రోజు ఏదో ఒక పదవి ఇచ్చి ప్రోటోకాల్ అక్కడ నిలపాలనేటువంటిదే మా బాధ.
చాలా పది సంవత్సరాల నుంచి కేసులు ఎదుర్కొన్నాం. ఇప్పుడు కూడా మిత్రుడు చెప్పినట్టుగా ఒక్కొక్కరి మీద ఇరవై ఇరవై ఐదు కేసులు ఉన్నాయి. కేసులు ఉండని పర్వాలేదు, మాకు సంతోషం, కేసులకు తిరుగుతాం. కానీ మా నాయకునికి అక్కడ ఒక ప్రోటోకాల్ ఇచ్చి గడికి గడికి వాళ్ళు వివాదం చేయకుండా మహేష్ కుమార్ గౌడ్ కానీ, మీనాక్షి నటరాజన్ గారు కానీ, మా ముఖ్యమంత్రి revanth reddy గారు కానీ మీరు ఆలోచించాలి. sircilla నియోజకవర్గం మీద అసెంబ్లీలో చర్చ జరుగుతుంది, బయట చర్చ జరుగుతుంది, అందరి చర్చ జరుగుతుంది. అటువంటి అప్పుడు మా నాయకునికి ఒక సముచితమైనటువంటి స్థానం కల్పించాలని చెప్పి ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎవరైనా కలుస్తారా మరి? ఎవరైనా వస్తారా?
మహేష్ కుమార్ గౌడ్ గారిని కలవాలని అనుకున్నాం, వారు నిజామాబాద్ వెళ్ళిండ్రు. మా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఇక్కడనే అనుకోకుండా మేము కలవడం జరిగింది. వారి అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నాం. మీనాక్షి నటరాజన్ గారి అపాయింట్మెంట్ కోసం కూడా ఎదురు చూస్తున్నాం. వారిని కలిసే ఇక్కడ నుంచి మేము వెళ్ళడం జరుగుతుంది.
రైట్. సో ఇది ఇంకెవరైనా మాట్లాడతారా?
ముఖ్య కారణమే మహేందర్ రెడ్డి గురించి. ఎందుకంటే అప్పుడు ప్రభుత్వం లేకున్నా కూడా telangana స్టార్ట్ అయినప్పటి నుంచి, telangana విధానం స్టార్ట్ అయినప్పటి నుంచి, నిదానం నుంచి ఇప్పటి వరకు కాన్స్టిట్యున్సీ పట్టుకొని ఒక ఐదు మాటల నాలుగు మాటల ఓడిపోయినా కూడా ఎవ్వరు దిక్కు లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీని పట్టుకుని ఆ పని చేసిండు. కాబట్టి ఆయనే భూములు అమ్ముకున్నా జగలు అమ్ముకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ నిదానం మీదనే నిలబడ్డాడు. కాబట్టి దయచేసి మేము ఒకటే చెప్తున్నాము, సీఎం గారు కానీ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ ఒకటే విషయం చెప్తున్నాం. ఏంటంటే మహేంద్రన్నకు ఏదో ఒక పదవి, ప్రోటోకాల్ పదవి ఇవ్వాలి, ఆ sircilla అభివృద్ధి చెందుతుంది. మరి sircilla లో పనులు కూడా అవుతాయి. ఎందుకంటే ఆ ప్రోటోకాల్ హోదా లేకుండా లేకుండా వరకు ఏమవుతుందంటే అక్కడ మళ్ళా కనుమరుగు కాకుండా కాంగ్రెస్ పార్టీ చూడాలని మేము కోరుకుంటున్నాం. పదే పదే ఇప్పుడు స్పష్టమైన హామీ ఇచ్చి, అపార్ట్మెంట్ ఇచ్చి స్పష్టమైన హామీ ఇచ్చేదాకా ఇక్కడ నుంచి మేము కదిలేటోళ్ళం కాదు. రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఇక్కడనే ధర్నా అయినా కూడా చేసి కూడా చేసి ఆ దేశ దిశగా ఆల్రెడీ అందరం ఆలోచించి వచ్చినాం. ఖచ్చితంగా ఇవ్వాలని
చెప్పండి, ఎన్ని రోజులు కూర్చుందాం మరి?
కూర్చుంటాం, మాకు స్పష్టమైన హామీ ఇచ్చే వరకు కూర్చుంటాం.